రుద్రంగి మండలంలోని చర్చిలలో క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరిగాయి. ఉదయం నుంచే చర్చిలలో క్రైస్తవులు ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం చిన్నారులు వివిధ వేషధారణతో యేసు ప్రభు గొప్పతనాన్ని వివరించారు. ఈ సందర్భంగా చర్చి పాస్టర్లు మాట్లాడుతూ డిసెంబర్ 25న లోక రక్షకుడైన యేసుక్రీస్తు జన్మదినం కాబట్టి చర్చిలలో ప్రత్యేక ప్రార్థనలు చేసి కేక్ కట్ చేసి క్రిస్మస్ వేడుకలు ఘనంగా జరుపుకున్నామని అన్నారు. అలాగే అన్నదాన కార్యక్రమం చేపట్టామని తెలిపారు. లోక రక్షకుడైన యేసుక్రీస్తు అందరినీ చల్లగా చూడాలని, ఆయన కృప అందరిపై ఉండాలని ప్రత్యేక ప్రార్థనలు చేసినట్టు తెలిపారు. ఈ కార్యక్రమంలో పెద్ద ఎత్తున క్రైస్తవులు పాల్గొన్నారు.
కొద్ది జీవితంలోనైనా కూడా మనకు అనుగ్రహించాడు. ఆయన మంచి మార్గములో మనం
పేరు లేదా ఇలా?
పండుగ పండుగ క్రిస్మస్ కస్తే జీవగ్రంథంలో పేరు ఉండదు, నువ్వు నరకానికే.
అయ్యో, పప్పునాన్నగారు వచ్చేసింది.
మనకు అనుగ్రహించాడు. ఆయన మంచి మార్గములో మనం దేవునికి రుణపడి ఉండకూడదా? నా జీవితము శేష జీవితమే, ఈ కొద్ది జీవితంలోనైనా కూడా నా ఇస్తే మన పరలోకమందున్నటువంటి తండ్రి సంతోషిస్తాడా, సంతోషించడా?
Merry Merry Christmas. Merry Merry Christmas. Happy Happy Christmas.
కాదండి. దేవుడు మనకు తెలియజేసింది ఒకటే ఒక మార్గం, అది జీవ మార్గం, పరలోక మార్గం. ఆ మార్గానికి ప్రతి ఒక్క బిడ్డ వెళ్ళాలి. ఆ మార్గాన్ని సరళము చేయడానికి ఈ లోకానికి వచ్చాడు యేసయ్య. ఆ మంచి మార్గంలో నడిపించబడినటువంటి ఆ గొప్ప దేవాతి దేవుడు యావత్ ప్రపంచం అంతా కూడా దేవుని మహిమపరిచేటువంటి రోజుగా ఈ రోజు ఉంటున్నదండి. ఎంత గొప్ప ధన్యత. కనుక ఈ రోజు మొదలుకొని నా ప్రియ కుమారుడు, నా ప్రియ కుమార్తె, దేవుని సత్య మార్గంలోనికి మనం రావాలి. దేవుని సత్య మార్గంలోనికి మనం వచ్చినప్పుడు ఆ పరలోక రాజ్యానికి మనము వెళ్ళగలుగుతా ఉంటామండి. ఆ మార్గాన్ని చెప్పేది ఒకే ఒక్క ప్రతి గ్రంథం బోధిస్తున్నది, కానీ బైబిల్లో సెలవిస్తున్నది దేవాది దేవుడే ఆ మార్గానికి నేనే మార్గము, సత్యము, జీవం అన్నాడు ఆ ప్రభువు. ఆ పరలోక మార్గానికి మనల్ని తీసుకువెళ్ళడానికి ఆయన ఈ లోకానికి వచ్చాడు. కనుక ప్రతి ఒక్కరము కూడా ఈ రోజు మొదలుకొని ఆ మంచి మార్గములో నడిచి ఆ దేవ దేవుణ్ణి ఘనపరిచేటువంటి బిడ్డలుగా మనం అందరం ఉందుము గాక. ఆ మంచి మార్గంలో మనం నడిస్తే ప్రతి ఒక్క బిడ్డ చూసి ఆనందించాలా మనల్ని.